హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. నేను మొన్న షార్ట్స్ వీడియోలో అప్లోడ్ చేశానండి ఉద్దిని వడ ఎలా చేసుకోవాలి, చాలా సింపుల్గా చూపించాను కదా. చాలామంది ఫుల్ రెసిపీ అడిగారు, వారి కోసం అయితే మళ్ళీ షేర్ చేస్తున్నాను, చూసేసేయండి. ముందుగా ఇక్కడ వచ్చేసి మనము ఉద్దిని వడకు కావలసిన ఇంగ్రీడియంట్స్ అయితే ఉద్దిపప్పు అండి. ఉద్దిపప్పు మీరు ఎప్పుడైనా తీసుకున్నప్పుడు ఉద్ది బ్యాళ్ళు కాకోకుండా ఇలా గుండుగా ఉంటుంది కదా, ఆ పప్పు తీసుకోండి. వడలు అయితే చాలా బాగా వస్తాయండి. నేనైతే ఇది నైట్ నానబెట్టేసుకుంటున్నాను. ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను, మీ క్వాంటిటీ బట్టి మీరు తీసుకోండి. ఇక్కడైతే ముందుగా శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము మంచినీళ్ళు అయితే వేసేసుకొని నానబెట్టేసుకోవాలండి. నీళ్ళు కొంచెం ఎక్కువే వేయండి, ఎందుకంటే పప్పు మంచిగా ఊరుతుంది కదా, నీళ్ళు సరిపోకపోతే పప్పు గట్టి గట్టిగా అలాగ ఉంటుంది. ఇక్కడైతే నేను నైట్ అయితే మొత్తం నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే చూపిస్తాను, చూసేసేయండి. ఇలా మార్నింగ్ లేచిన వెంటనే మళ్ళీ ఒకసారి శుభ్రంగా అయితే మనము కడిగి మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. ఇదిగోనండి, మార్నింగ్ మనం చూస్తే పప్పు అనేది ఇలా నాని ఉంటుంది. ఒకవేళ మీరు నైట్ కాకపోయినా కూడా మార్నింగ్ నానబెట్టేసుకొని ఈవినింగ్ కూడా వేసుకోవచ్చు. మనకు ఎక్కువసేపు నానాల్సిన అవసరం అయితే ఉండదని చూసారు కదా. ఎప్పుడైనా మీరు ఇలాంటి ఉద్దిని వడలు చేసుకోవాలి అనుకుంటే ఇలా గుండు లాంటి పప్పు తీసుకోండి, మంచిగా బాగా వస్తాయి. ఇక్కడైతే నేను మిక్సీ జార్ తీసేసుకున్నాను. ఇందులో వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. జస్ట్ మనం చూసుకున్నాం, ఒకవేళ సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాము అంటే మెత్తగా అయిపోయి మనకు వడలు సరిగా రావు. ఇక్కడైతే నేను 2 సార్లు వేసుకుంటున్నానండి. మిక్సీ ఎక్కువ మనము ఫుల్గా వేసుకున్నామంటే తిరగడం కొంచెం కష్టం అవుతుంది కదా. ఇదిగోనండి, ఇలా గట్టిగా ఉండాలి, అలాగే మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకా గ్రైండర్లో వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి. మనం క్వాంటిటీ చాలా తక్కువ తీసుకున్నందువలన నేనైతే మిక్సీలోనే వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు 2 గ్లాసులు కానీ 3 గ్లాసులు కానీ తీసుకున్నట్లయితే గ్రైండర్లో వేసుకోండి, ఇంకా పిండి అనేది మనకు ఎక్కువ ఒదుగుతుంది. అలాగే ఇక్కడైతే నేను ఎవరైనా నార్మల్గా ప్లెయిన్ వడలే వేసుకోండి, కావాలి అనుకుంటే ఇలా మసాలా లాగా వేసుకోవచ్చు. ఇందులో నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర అన్నీ ఇలా చాపర్లు అయితే కట్ చేసుకుని వేసేసుకున్నాను. జీలకర్ర కొంచెం వేసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు, ఆ టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటుంది. కొద్దిగా మన రుచికి సరిపడినంత ఉప్పు, ఎప్పుడైనా కానీ ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలాంటి వడలు చేసుకున్నప్పుడు మనం అలా మొత్తం కలిపేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. చాలా బాగుంటాయి. చూస్తారు కదా, ఇంకెందుకు ఆలస్యం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే like and share, subscribe to our channel. చాలా బాగున్నాయండి. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే మీరు ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. Thank you.